స్వామి శరణం, స్వామి శరణప్ప. త్రిబుల్ Sss Kerala Remidies ప్రేక్షకులందరికీ నమస్కారం. స్వామి శరణం. మనము ఎన్నో రెమెడీలు చెప్పుకుంటున్నాం. మరి ఓ ప్రత్యేకమైన రెమెడీ ఇవ్వాలి. మన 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 ఎంబడి కలిగే దుష్ట గ్రహాలు, మన ఎంబడి గల శత్రు వర్గాలు, వారందరి శత్రువుని ఎలా మటుమాయం చేయాలి, వాళ్ళ శత్రువు మన ఎంబడి రాకుండా వాళ్ళు ఎలా నాశనం అయిపోయి వెళ్ళిపోవాలి, వాళ్ళు మన మనల్ని ఎట్లయినా ఇబ్బంది పెట్టాలనుకున్న ఎవరైతే శత్రువులు అందరూ కూడా అసలు ఎందుకు పనికి రాకుండా పోయేటట్టుగా, వాళ్ళ జీవితం పనికి రాకుండా పోయేటట్టుగా చిన్న రెమెడీ చెప్తున్న చేసేసండి. సూపర్గా శత్రువులందరూ మన ఎంబడి రారు. ఒకవేళ వచ్చిన వాడు వాళ్ళకు మొత్తం సర్వం అయిపోతుంది వాళ్ళ పని. చెప్తుంది దాని దగ్గర రెమెడీ చెప్తాం. ముందుగా మా స్వామివారి ధ్యానం చేసుకుని ముందుకెళ్ళాం. స్వామి శరణప్ప సురముత్యారు అర్చన ఆర్యవాణి గుదుపురమణి ఎనిమిది ధర్మశాస్త్రవే శబరిగిరీశనే హరిహర సుతన జ్యోతి స్వరూపణ ఉమాపతి రమాపతి భాగ్యపుత్ర శ్రీ పరశురామ దేవాయ నమః వల్లభాయ నమో నమః. ఓం శ్రీ స్వామి ఏ శరణమయ్యప్ప. ఏం లేదు, చిన్న విషయం. మనల్ని శత్రువులు ఏదో విధంగా మన మనీ ట్రాపింగ్ ఏదో ట్రాపింగ్ చేసి డబ్బుల పరంగా మనం టెన్షన్ పడి మనం ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేస్తుంటారు ఏదో విధంగా. అలాంటి వాళ్ళు ఏదో విధంగా మన వాళ్ళ ఈగో ఈ వాళ్ళ ఈగో ప్రాబ్లం వచ్చేసి మనం హ్యాపీగా ఉన్నామని చెప్పి ఈగో ప్రాబ్లం తోటి ఈగోతో మనకి ఎన్నో గొడవల పరంగా మనల్ని ఇబ్బంది పెట్టి ఉంటారు. కొంతమంది ఇక్కడ మాటలు అక్కడ మాటలు అక్కడ మాటలు చెప్తే మనుషులు మనుషులు గొడవ అయ్యేటువంటి శత్రువులు తయారవుతారు. ఏదో అంటే అలాంటి శత్రువులు కూడా వాళ్ళందరూ నోటితో చెప్పకూడదు. అలా మిమ్మల్ని ఇబ్బంది పెట్టే ఎవరైనా కూడా చిన్న రెమెడీతో వాళ్ళని దూరం జరిపేసేయండి. ఎవరు ఏం చేస్తారు ఏం కదా మనకు అన్నీ అర్థమవుతుంటాయి. కాకపోతే వారికి తెలుస్తూ కూడా మనకు తెలియనట్టు యాక్షన్ చేస్తాం. ఎందుకంటే ఇవాళ లేకపోతే రేపనాల బాగుంటారు, తెలుసుకున్న వాళ్ళు తప్పనుకుంటాం. అప్పుడు ఈ రెమెడీ చేయండి. ఎవడైతే శత్రువు ఎవడైతే ఉంటాడో ఇది శనివారం రోజు రాత్రిపూట చేయాలి. ఓకేనా? ఈ ఒక ఒక మేకు తీసుకోండి, ఒక మేకు తీసేసుకోండి, ఒక బ్లాక్ కలర్ థ్రెడ్ తీసుకోండి, బ్లాక్ కలర్ థ్రెడ్ తీసుకోండి. వాడి పేరుతోటి దీన్ని చుడుతూనే ఉండండి. ఇట్లా ఎంతమంది శత్రువులు ఉంటే అన్ని మూలలు అన్ని మేకులు తీసుకోండి, వాడి పేరుతోటి చుడుతూనే ఉండండి. ఇట్లా సాయంత్రం టైంలో ఇది రా సెవెన్ తర్వాత ఇవాళ రాత్రిపూట సాటర్డే సాటర్డే రాత్రిపూట వాడి పేరుతోటి వాళ్ళు ఇలా చుడుతూనే ఉండాలి. ఎవడైతే ఉన్నాడో ఆ మూల ఆ మేకు మొత్తం చిన్న మేకు మొత్తం ఫుల్ అయ్యేట వరకు చుట్టేసేయాలి. మనం అక్కడికి వెళ్ళి కదా చిన్న మేక ఎంత ఉందో ఆ మేకు మొత్తం ఇక్కడికి వెళ్ళి ఎండింగ్ వరకు మనం చుట్టేసినాం మేకు మొత్తం బ్లాక్ కలర్ థ్రెడ్ అని ఎన్ని మనకి ఎంతమంది శత్రువులు ఉంటే అంతమంది పేర్ల ద్వారా వారి పేర్లు తీసుకోవాలి, మమ్మీ పేరు ఖచ్చితంగా తీసుకోవాలి. ఇట్లా మళ్ళీ అది అయిపోయినా వారు కూడా చుట్టేయాలి. అట్లనే అంటే ఒకటి అయిపోయింది పక్క పెట్టేసాము, ఇంకోటి మనం స్టార్ట్ చేయాలి. ఒకటి అయిపోయింది పక్క పెట్టేసాం, ఇంకోటి ఎంతమంది శత్రువులు ఉంటే ఎంతమంది శత్రువులు ఉంటే అంతమంది పేర్లు. ఇక వాడు మన జీవితంలో ఎవరు తిరుగుపోడు, వాడి జీవితం మొత్తం ఏమంటారు, <laughs> వాడి జీవితం మొత్తం ఒక మంచి స్థితిలో ఉన్న అడకతినట్టు అయిపోతాడు.
లేకపోతే మంచి నష్టోడు ఉంటే వాడి కాడి చేతులు చేతులు పని చేయకుండా పోతే అంటే శిక్షించడం అన్నమాట. మనం తెరువు వచ్చినందుకు, మనల్ని ఇబ్బంది పెట్టినందుకు వాడికి ఇంకో రకమైన టార్చర్ అనేది లేని పని అని వాడినే వచ్చేటట్టు మొత్తం రివర్స్ వాడి దగ్గరికి వెళ్ళిపోయి మేకు కాలు గుచ్చుకుంటే ఎంత తట్టు తట్టు ఎంత బాధ పడితే అలాంటి సిస్టమ్ వాడికి మనం చేయొచ్చు అనమాట. ఇది అయిపోయింది. అయిపోయిన తర్వాత ఏం చేయాలి, వీలైతే ఏదైనా మట్టి ఉంటుంది కదా, నిర్జన ప్లేస్లో, దూరం ప్లేస్లో కొంచెం మట్టి తీసి అందులో వేసి కప్పేసేయండి. కప్పేసేయండి. ఇంకా మీకు అవకాశం ఉందా రాత్రిపూట శ్మశానంలో పోయి మీకు రాత్రిపూట వీలవుతుంది శ్మశానంలో నేను పోగలుగుతానంటే ఆడవాడు గోయి దిశలో పాతి పెట్టేసి ఆడ డైరెక్ట్ పాతి పెట్టిన ఎవరెవరి పేరుతో పెట్టినా వాళ్ళందరూ ఆ ఏరియాకి వచ్చేస్తారు, ఇక అదే ప్లేస్కి వచ్చేస్తారు. అలా చెయ్యండి. ఎంతో శత్రువర్గం నీకు నీతోటి కాని పక్షంలో ఇక వాటితో నేను తట్టుకోలేనప్పుడు ఇది చేయండి. అప్పుడు నేను బాధ తట్టుకోలేను, వీడు చాలా ఇబ్బంది పెట్టినా అప్పుడు చేయండి. ఓకేనా? ఇట్లాంటి ఎన్నో ఉన్నాయి శత్రువుని శత్రువుని మట్టు పెట్టేది ఎన్నో ఉన్నాయి రెమెడీస్. ఒకటి రెండు చిన్న చిన్న చెప్తున్నా అంతే, చాలా చిన్న నేను చెప్పేటి, చాలా స్మాలే, చాలా పెద్దవి ఉన్నాయన్నమాట. ఒక్కొక్కటి చేస్తే ఇరవై నాలుగు గంటల్లో క్లోజ్ అయ్యేటి కూడా ఎన్నో ఉంటాయి తంత్ర విద్యలో. అంటే ఎన్నో అవుతున్నాయి. కాకపోతే మనల్ని బాధ పెడతారు కాబట్టి పంచ పాండవులు ఐదు మంది ఉన్న వంద మంది కౌరవులు ఉన్న వాళ్ళు ఎంత బాధ పెట్టినా కూడా ఒక్కొక్క టైం బాగలేనప్పుడు సైలెంట్ ఉంటారు. మన పరిస్థితి బాగాలేదు, భగవంతుడు మన ఎంబడి ఉండే వాళ్ళని చంపించాడు. భగవంతుడు మన వాళ్ళది ఏదైతే మనల్ని ఇబ్బంది పెట్టారో వాళ్ళని తిప్పి కొట్టడానికి ఎన్నో రకాల రెమెడీస్ మనకి ఇచ్చాడు, అతనే ఇచ్చాడు భగవంతుడు. ఏ విధమైన బాధలు మనం ప్రాబ్లం పెట్టినా అదే విధమైన బాధలు మనకు కలిగించి మనల్ని ఇబ్బంది పెట్టారు. పోయిన వాడి పాపం వాడు పోతున్నాడు, వాడి పాపంలో వాడబోతాం అనుకోదు. వాడిని ఖచ్చితంగా మనము ఏదో సమయం చూసి వాడి పని మనం చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఏది కూడా చెప్పకూడదు, వర్క్ చేయాలి, సైలెంట్ కావాలి. ఎన్నో ఉంటాయి అట్లా, అట్లా ఎన్నో ఉన్నాయి. మనల్ని ఎవరైతే ఇబ్బంది పెడుతున్నారో వారికి ఖచ్చితంగా ఇలా ట్రీట్మెంట్ ఇచ్చేయండి. ఎన్నో ఉన్నాయి చెప్పుకుంటూ వెళ్తున్నాం మనం, ఎన్నో చెప్పుకుంటూ వెళ్ళిపోదాం, చాలా ఉన్నాయి. కాకపోతే నిన్ను ఇబ్బంది పెట్టిన వాళ్ళని చేయండి, లే పని పాండాలు కూడా ఏ అట్లా చేయకండి. అది కూడా చేసింది ఖచ్చితంగా నెరవేరడానికి భగవంతుడు యాక్టివేట్ చేసిన అవుతుంది. ఓకేనా? ఏ పని అయినా కూడా ఏది చేసినా రెమెడీ భగవంతుడు నచ్చాలి, ఆయన నచ్చితే అవుతుంది. ఇది కూడా అదే విధంగా మీరు సంకల్ప స్థితికి బలంగా ఉండాలి, ఖచ్చితంగా జరుగుతుంది, సక్సెస్గా నడుతుంటుంది. మీరందరూ చేయండి, మీ శత్రువులందరూ కూడా మాయమైపోతారు. <laughs> చేయండి, మీరు హ్యాపీగా ఉంటారు. శత్రు బాధ అనేది ఎప్పటికి కూడా అందరూ కూడా తట్టతట్ట లాంటిదే, అందుగురించి అది చేయండి, మీరు కూడా సక్సెస్గా ఉంటారు. శత్రుడికి చెమటలు పుట్టించేంత పెద్ద రెమెడీ అన్నమాట ఇది, గుండెల దడబెట్టించే రెమెడీ. మనము వాడు అనుకుంటుంటాడు ఒక పెద్ద చెట్టు ఉంటుంది, చెట్టు కొమ్మ చెట్టు కింద వేర్లు తీసేస్తాం, ఆయన కూడా పదవులు పచ్చగానే కనబడుతుంది, నాకేం కావాలనుకుంటుంటారు. చెట్టు తీసేస్తే కింద ఏర్లకి వెళ్ళి భూమిలోకి వెళ్ళి వచ్చేస్తుంది, కాకపోతే పచ్చగానే ఉంటుంది, నాకేం కావాలని బాగానే ఉన్నా మంచిగా పచ్చగా ఉన్న తర్వాత మెల్లె మెల్లె ఎండిపోయిన తర్వాత పొయ్యిలో పోయేదాకా తెలియదు అనమాట స్టిక్. అది అట్లా జరుగుతుంది. మీరు అందరూ కూడా హ్యాపీగా ఉండాలి, శత్రు బాధలు లేకుండా మీరు అందరూ బాధ ఉండాలి, బాగా ఉండాలి, ఆనందంగా ఉండాలి అనే ఆలోచనతో మీరు రెమెడీ చెప్పడం మీరు చేసుకుని సక్సెస్ ఉంటారు. స్వామి శరణమయ్యప్ప.